పేదల కోసం ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తోందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. కరీంనగర్ జమ్మికుంటలో కాంగ్రెస్ కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. కౌశిక్ రెడ్డి మాయ మాటలు ప్రజలు నమ్మద్దు అంటూ ప్రజలకు సూచించారు. హుజూరాబాద్ జమ్మికుంటలో కాంగ్రెస్ ని గెలిపిస్తే సీఎంతో మాట్లాడి అధిక నిధులు తీసుకొస్తామన్నారు మంత్రి.
అనేక అంశాలు చెప్తాడు, ఇది చేస్తా అది చేస్తా అని చెప్తారు. ప్రభుత్వం ఆయనది లేదు, ఏం చేస్తాడు? ఏమైనా చేయలేస్తాడా? టీవీలో కనబడతాడు, సెల్ ఫోన్లో కనబడతాడు. కానీ ఈరోజు నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, చెప్పిన ప్రతి మాటకి నిలబడే ప్రయత్నం, మరి నిలబడే తత్వం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీని ఆదరించండి, అవకాశం ఇవ్వండి. పదే పదే వస్తా ఉన్నాం, శాసనసభ్యుడిగా ఎన్నుకోవాలని నిరంతరంగా పోరాటం చేస్తా ఉన్నాం. ఇక్కడ ప్రజలపై విశ్వాసం ఉంది. మరొకసారి మోసపోకండి, మరొకసారి వమ్ము కాకండి. కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి మీరు అవకాశం ఇవ్వండి. మొదలు పెడతాం మున్సిపల్ కౌన్సిల్లో చైర్మన్ ఎన్నుకుందాం, రాబోయే కాలంలో శాసనసభ్యుని ఎన్నుకుందాం, ఆ రాబోయే కాలంలో పార్లమెంటు ఎన్నుకునే ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ మీకు అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.